అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడికి వెళ్ళకుండా చేయాలనే దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారు. వాళ్ళు వెళ్ళాలి అనేటప్పటికీ మనకు ఎవరన్నా సైట్లు ఇస్తే ఆ సైట్లో మీకు ఏదో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, లేకపోతే మీకు ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పి భయభ్రాంతులకు గురచేసి ఆ హెలిప్యాడ్ సైట్ ఇవ్వటానికి కూడా వాళ్ళని భయపెట్టి ఇవ్వకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు. లాస్ట్లో జైలు పక్కన హైటెన్షన్ వైర్లు ఉన్న కాడ, రోడ్ లేని ప్లేస్లో, తుమ్మ చెట్లు ఉన్న కాడ మీకు పర్మిషన్ ఇస్తామని చేస్తే ఎక్కడవుతుంది, ఎక్కడొస్తుంది? ఆ సన్న సందులో పొరపాటునిది మరి బీపీ కారు నాలుగు వేల నాలుగు వందల నాలుగు టన్నుల కారుని ఆ మట్టి రోడ్లో కూరుకుపోతే ఎట్లా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ ఎక్కువ ఉంది, ప్రజలు ఎక్కువ వస్తున్నారు, దీన్ని లేకుండా చేయాలి, అసలు వెళ్లకుండానే చేయాలి అనే దురుద్దేశంతో, దుర్మార్గంతో, ఆలోచనతో చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏలే ఏలే కేసులు ఉన్నాయో అన్నీ కూడా అప్పుడు లక్ష్మీపార్వతి పెట్టిన కేసులు అన్నీ యాభై రెండు కేసులు ఉన్నాయి. అవి స్టేల మీద కొనసాగుతున్నాయి. అవి కాకుండానే ఇరవై పంతొమ్మిది కేసుల దాకా ఆయన స్వహస్తాలతోటి ఆయన అఫిడవిట్లో ఏదైతే ఎలక్షన్ అఫిడవిట్లో ఇచ్చారో పంతొమ్మిది కేసులు ఆయన మీద ఉన్నాయి. ఆ పంతొమ్మిది కేసులు ఉండటమే కాకుండా మొన్న ఆయన జైలుకు కూడా వెళ్ళొచ్చారు. మరి ఆ జైలుకి వెళ్ళొచ్చింది కూడా ఎవరికి తెలియదు అనుకుంటున్నారా ప్రజలు? ఆయన ఎప్పుడు కూడా పచ్చి అబద్ధాలే మాట్లాడతారు, నిజం ఎరగడైనా. జగన్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు, మన చంద్రబాబు నాయుడు గారిని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అంటారు, చంద్రబాబు నాయుడు గారు నిజం పలకరు, నిజం పలికితే తల వెయ్యి చెక్కలు అవుద్దన్న మాట ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతూనే ఉంటారు. అంచేత వాస్తవాలు ఆయన చేతులతో అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ పెట్టింది కూడా పంతొమ్మిది కేసులు ఉన్నాయని పెట్టింది కూడా ఆయన చేతితో పెట్టింది కూడా అబద్ధం చెప్తున్నారంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు.